Welcome to Apnews5. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పంచాయతీరాజ్ వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమవడంతో పంచాయతీల పునర్వైభవానికి కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల ఉమ్మడి అధ్యక్షులు పీసిని చంద్రమోహన్, ఆమదాలవలస నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ పేడాడ రామ్మోహన్ రావు అన్నారు. పొందూరు మండల కేంద్రంలో పంచాయతీ అధికారులు, రైతులు, గ్రామస్తులు, కూటమి నేతలతో గ్రామ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా పీసీని చంద్రమోహన్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీలకు అత్యంత కీలకమైన గ్రామసభ నిర్వహణపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రత్యేక దృష్టి వహించారని తెలిపారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు 13,326 గ్రామాల్లో గ్రామ సభను నిర్వహించడం ఇదే మొట్టమొదటిసారని పేర్కొన్నారు. గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలని, గ్రామ అభివృద్ధి ద్వారా గ్రామ స్వరాజ్యాన్ని సాధించవచ్చన్నారు. ఈ సందర్భంగా ఆమదాలవలస నియోజకవర్గ ఇన్ఛార్జ్ పేడాడ రామ్మోహన్ మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధిలో కీలక పాత్ర పోషించే గ్రామీణ ఉపాధి హామీ పథకం అమలుకు కూటమి ప్రభుత్వం సరికొత్త ఒరవడికలను తీసుకొచ్చిందన్నారు. స్వర్ణ గ్రామ పంచాయతీ పేరుతో గ్రామస్తులకు 100 రోజుల పని దినాలను కల్పించడంతో పాటు అన్ని రకాల మౌలిక సదుపాయాలను కల్పించేందుకు దృష్టి సారించిందని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం పంచాయతీల అభివృద్ధికి గాలి కొదిలేసిందన్నారు. రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ గ్రామ అభివృద్ధి కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు.
మొత్తంగా ధన్యవాదాలు సార్. అలాగే 13,328 పంచాయతీలకి ఒకే రోజు ఈ రోజు పెట్టడం అనేది దేశంలో మొట్టమొదటిసారి జరుగుతున్నటువంటి ఒక ఘనమైన గ్రామ సభ ఇది. ఇంత గొప్ప గ్రామ సభ ఈ కార్యక్రమానికి ఎంతమంది అతిరథ మహారథులు విచ్చేసి
వ్యాప్తంగా గ్రామ సభల నిర్వహణ చేయాలనే ఒక ప్రధాన లక్ష్యాన్ని సిద్ధించినటువంటి ప్రధాన లక్ష్యంతో ప్రజలకు, తాడిత పీడిత వర్గాలకు అన్ని గ్రామాల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా పని కల్పించాలన్న ఒక ప్రధాన లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నటువంటి, 5 శాఖలుగా ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి, నీతి నిజాయితీ నిబద్ధత కలిగినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఏకైక నాయకుడిగా ఉన్నటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని శిరసా వహిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జనసేన శ్రేణులు ప్రతి గ్రామంలో కూడా పాల్పంచుకొని ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ప్రతి గ్రామంలో కూడా ఆమదాలవలస నియోజకవర్గంలో ఇప్పుడు మన రామ్మోహన్ అన్న ఇన్ఛార్జు అందరం కలిపి కూడా అనేక గ్రామాల్లో పాల్పంచుకొని గ్రామ సభల్లో ప్రజలకి ఏం పనులు, ఏ పనులైతే మనం చేపట్టాలనే అంశం మీద కార్యాచరణ సిద్ధం చేసి అన్నిటి మీద కూడా ముందుకు పోతా ఉన్నాం. ఏదైతే రానున్న రోజుల్లో స్వర్ణయుగాన్ని చూపించడానికి స్వర్ణయుగంతో ప్రధాన లక్ష్యంగా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా 100 కుటుంబ ఏదైతే 100 రోజులు పనిదినాలు కుటుంబానికి 100 రోజులు పనిదినాలు కల్పించాలనే ఒక ప్రధాన లక్ష్యంతో, అలానే శానిటేషన్, ముఖ్యంగా గ్రామ పంచాయతీల్లో శానిటేషన్ అన్ని పనులు కూడా గుర్తించి వాటిని చేపట్టి కార్యక్రమాల్లో ముందుకు పోతా ఉంది ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం. ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరి తాలూకా బాగోగులు చూసే పనిలో ముందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది. అందులో భాగంగానే ఈరోజు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 13,326 గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు జరుగుతున్నాయి.
వెలుగు నుంచి ఎవరు వచ్చారండి? వెలుగు నుంచి ఎవరు వచ్చారు ఒకసారి రండి.
ఈ గ్రామ సభల్లో అందరం కూడా పాల్పంచుకొని ముందుకు పోతా ఉన్నాం.
డయాస్ దగ్గర వెలుగు నుంచి ఎవరు వచ్చారు?
ఈ దిశగా అధికారులకు కానీ ప్రజాప్రతినిధులందరికీ కూడా జనసేన పార్టీ తరఫున ముఖ్యంగా ప్రజలందరికీ కూడా పేరు పేరున
వెలుగు నుంచి ఎవరు?
అమ్మ అందరు
ఎవరమ్మా?
హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సిబ్బంది కూర్చోవాలి. ప్రోగ్రామ్ ఇక్కడ పై అధికారులు ఉంటారు, మీరు ఎందుకని బయటికి పోతున్నారు?
బృహత్తరమైనటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం చాలా చక్కటి కార్యక్రమం తీసుకున్నటువంటి మా ఉప ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
ఎంతమంది తెచ్చారు మీరు? అటెండెన్స్ తీసుకోవయ్యా. ఎవరు జనాలు, ఏ జనాలు తెచ్చారు మీరు?
ధన్యవాదాలు.
ఈరోజు ఏదైతే ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆయన ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ గ్రామ సభలనేవి వేల సంఖ్యలో, వేల పంచాయతీల సంఖ్యలో ఈరోజు పెట్టుకోవడం, అదేవిధంగా జిల్లాలో 900 పంచాయతీలు, సుమారు 900 పంచాయతీల్లో గ్రామ సభలు జరుగుతున్నాయి. ఇంతవరకు కూడా ఎప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి గ్రామ సభలు అనేవి ఎక్కడా జరగలేదు. ఈ గ్రామ సభల్లో కూడా అనేక విధాలుగా గతంలోనున్న సమస్యలు కానీ, గతంలో గ్రామ సభలు అంటూ నిర్వహించిందే లేదు. 5 సంవత్సరాల పాలనలో గ్రామ సభలు అంటే గ్రామంలో ఒకసారో రెండు సార్లు, 5 సంవత్సరాల్లో కూడా ఒకసారి రెండు సార్లు చేసిన పరిస్థితులు. గ్రామ సభ జరగకుండా కూడా కానీ అనేక విధాలుగా ఎంతోమంది వాళ్ళకు వాళ్ళకు నచ్చినట్టు బుక్ని రిజిస్టర్ నింపేయడము, పక్కన పెట్టేయడము, ఎక్కడ నిధులు ఏమయ్యాయి, ఏం పనులు చేసామని కూడా ప్రజలకు చెప్పే పరిస్థితి లేకుండా పోయింది. అలాంటి పరిస్థితుల్లో శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ప్రభుత్వం వచ్చి, ఈ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వంలో 2 నెలలు అయింది. 2 నెలల్లో గ్రామ సభలు పెట్టి గ్రామంలో ఏ ఏ గ్రామంలో ఏ ఏ సమస్యలు ఉన్నాయి, దాని మౌలిక సదుపాయాలు ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలని ఆల్రెడీగా ఇక్కడున్న అధికారులు గుర్తించి ఇచ్చిన రోడ్లు కానీ, కాలువలు కానీ, ఉపాధి హామీ పథకాల్లో ఎన్ని రకాలుగా ప్రజలు అనేక విధాలుగా రైతులు కానీ కూలీలు ఎవరైతే ఉన్నారో ఈ 100 రోజుల పనిని, సంవత్సరంలో 100 రోజుల పనిని వాళ్ళు పని చేసుకుంటూ పొట్ట నింపుకుంటున్న వాళ్ళందరికీ ఎటువంటి రైతుల పనులు ఏ విధంగా చేసుకోవాలి, అదేవిధంగా మిగతా చెరువుల పనులు కానీ, కాలువలు కానీ, గట్లు కానీ, ఇవన్నీ ఎన్ని ఎన్ని పనులు అయితే ఉంటాయని అవగాహన చేయడం కానీ ఈరోజు అదే అనేక విధాలుగా ఉపయోగించుకోవాలని చెప్పేసి పిలుపునివ్వడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే కారణం ఇప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన పనులు ప్రతి ఒక్క ప్రజలకి, సామాన్యులకు కూడా తెలిసే విధంగా అనేక విధాలుగా మేము ముందుకు తీసుకెళ్తున్నాం. ఏదైతే ఇకపోతే గ్రామంలో ప్రతి గ్రామంలో మౌలిక సదుపాయాలు 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాల పాలనలో గత ప్రభుత్వం మౌలిక సదుపాయాలు చేసిందంటూ లేదు. అలాంటి పరిస్థితులు మౌలిక సదుపాయాలు లేక, తాగునీరు లేక, తాగునీరు పేరు చెప్పి ఇంటింటికి కాలువలు అని చెప్పేసి, అంటే ఇంటింటికి ట్యాపులు అని చెప్పేసి చెప్పడమే తప్పించి ఏలు చేసింది ఏమీ లేదు. ప్రతి ఒక్కటి ఈ ప్రభుత్వం తీసుకుంటుంది బాధ్యత వహించి ఖచ్చితంగా ప్రతి సామాన్యుడికి సాగునీరు కానీ, అదేవిధంగా వాళ్ళకి నడిచే విధంగా కనీసం రోడ్లు కానీ ఎటువంటి మౌలిక సదుపాయాలు లేవు, అవన్నీ కల్పించే విధంగా ఈ గ్రామ సభలన్నీ జరుగుతున్నాయి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అందరూ ప్రతి సామాన్యుడికి మంచి చేస్తుందని చెప్పేసి ఆశిస్తున్నారు. అందరు ఆశలు కూడా ఆశించి ప్రతి ఒక్కరు వీళ్ళందరూ గెలిపించారు. గెలిపించినందుకు వాళ్ళని బొమ్మ చేయకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి సామాన్యులకి అన్ని మౌలిక సదుపాయాలు అందుతాయని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. జై హింద్, జై జన.